Hi, welcome back to another video. So మనం ఈరోజు వీడియోలో మీకు వన్స్ యూకేకి వీసా అప్రూవ్ అయిన తర్వాత మీరు యూకే వచ్చే ముందు మీకు ఇమిగ్రేషన్లో ఏమేమి క్వశ్చన్లు అడుగుతారు, ఇమిగ్రేషన్ అసలు ఎలా జరుగుతుంది, ఎక్కడెక్కడ జరుగుతుంది, ఎన్నిసార్లు జరుగుతుంది, సో ఈ మొత్తం మనం స్టెప్ బై స్టెప్ మాట్లాడుకుందామండి. మనకి ఇమిగ్రేషన్ అనేది మన ఇండియాలో జరుగుతుంది, అలాగే యూకే వచ్చినాక కూడా జరుగుతుందండి. 2 టైమ్స్ జరుగుతుంది. బట్ ఇండియాలో ఏంటంటే మిమ్మల్ని ఎటువంటి క్వశ్చన్స్ చేయరు, జస్ట్ మీ డాక్యుమెంట్స్ మొత్తం వెరిఫై చేసి స్టాంప్ వేసి పంపిస్తారు. యూకే వచ్చిన తర్వాతే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. బట్ ఇండియాలో కూడా మీరు డైరెక్ట్ ఫ్లైట్, I mean ఒకవేళ హైదరాబాద్ నుంచి వస్తుంటే హైదరాబాద్ నుంచి డైరెక్ట్ లండన్కి ఒకటే ఫ్లైట్ డైరెక్ట్గా బుక్ చేసుకుంటే మీకు హైదరాబాద్లోనే మొత్తం ఇమిగ్రేషన్ మొత్తం అయిపోతుంది. ఒకవేళ కనెక్టివిటీ ఫ్లైట్ చేసుకుంటే, I mean Hyderabad to Bengaluru, Bengaluru to London, లేదంటే అలా వేరే వేరే సిటీలకి, ముంబైకి, ఢిల్లీకి, సో అలా కనెక్టివిటీ చేసుకుంటే మీ రెండో స్టాప్ ఎక్కడైతే ఉంటుందో మీకు అక్కడ ఇమిగ్రేషన్ పడుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు Hyderabad to Mumbai, Mumbai to London, so flight మీరు అలా బుక్ చేసుకుంటే మీకు హైదరాబాద్లో ఇమిగ్రేషన్ ఏం జరగదండి. జస్ట్ మీ బ్యాగ్ చెకింగ్ చేసుకొని, మీ బ్యాగ్ డ్రాప్ చేసుకొని, I mean me documents మొత్తం వెరిఫై చేసి వెంటనే మిమ్మల్ని ఫ్లైట్ ఎక్కిస్తారు. సో మీరు ముంబై వచ్చిన తర్వాత ముంబైలో మీకు ఇమిగ్రేషన్ ఉంటుందండి. ఒక దాదాపు 3-4 అవర్స్ వరకు ఉంటుంది, వెయిట్ చేయాలి మీరు అక్కడ. సో ఇమిగ్రేషన్ అంటే మిమ్మల్ని అక్కడ క్వశ్చన్స్ ఏం అడగరు, జస్ట్ మీ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి ఎగ్జిట్ స్టాంప్ వేస్తారు. ఇంకా అక్కడ నుంచి మీరు దేశం దాటి వెళ్ళిపోతున్నట్టు. మీరు డైరెక్ట్గా కన్నా కనెక్టివిటీ చేసుకోండి, కొంచెం కాస్ట్ తక్కువ పడుతుంది. సో డైరెక్ట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. సో కనెక్టివిటీ పెట్టుకోండి, మోస్ట్లీ హైదరాబాద్ నుంచే చేసుకోండి. So Hyderabad to Bengaluru or Hyderabad to Mumbai or Hyderabad to Delhi. So మీకు ఏదనిపిస్తే అది అలా ఆ ప్రైస్ బట్టి తీసుకోండి. మీరు ఎయిర్పోర్ట్ కూడా బేసిక్గా 1 అవర్ ముందు వస్తే సరిపోతుంది. బట్ మీరు ఒక 2 అవర్స్ ముందు రండి. సో వస్తే ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత, సో మీరు వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత లగేజ్ బయట మిషన్ ఉంటాయండి, ఒక ఫస్ట్ గేట్ దాటిన తర్వాత. సో అక్కడ మీకు ఒకవేళ లగేజ్ ఎక్కువ తక్కువ ఉన్నా, సో మీ లగేజ్ చూసుకున్న తర్వాత చెకింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ తక్కువ ఉన్నా కొంచెం వేసుకోవచ్చు, ఇది ఎక్కువ ఉంటే వన్స్ మీరు వాళ్ళు చెక్ చేశారంటే ఎక్కువ ఉంటే అక్కడ పడేస్తారండి. అందుకనే మీరు ముందుగానే ఫస్ట్ గేట్ దాటి వెంటగానే మీకు రైట్ సైడ్లో ఉంటాయి వెయిట్ మిషన్స్. సో అక్కడ చూసుకొని ఏమైనా వెయిట్స్ ఎక్కువ అనిపిస్తే అక్కడ మీరు బయట మీ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఉండదు. బట్ వన్స్ వాళ్ళ దాకా వెళ్ళిన తర్వాత మాత్రం మీ దగ్గర రావనేది చెత్తబుట్టలో పడేస్తారు. మీరు హైదరాబాద్లోనే మీ బ్యాగ్స్ మీకు ఎన్ని అయితే ఇస్తారో ఆ బ్యాగ్స్ మొత్తం డ్రాప్ చేసిన తర్వాత మీతో పాటు అయితే ఒక బ్యాగ్ తీసుకెళ్ళచ్చండి. అది వెయిట్ 8 kg to 15 మధ్యలో ఉంటుంది, ఒక్కొక్క ఫ్లైట్ ఒకలాగా ఉంటుంది. సో వాటిలో ఏంటంటే మీకు మీ ఫైల్ మొత్తం దాంట్లో పెట్టుకోండి. సో డాక్యుమెంట్స్ మొత్తం ఎప్పుడు ఎవరు అడిగినా వెంటనే తీసి ఇచ్చేలాగా పెట్టుకోండి. డాక్యుమెంట్స్ మొత్తం మీ యూనివర్సిటీకి సంబంధించింది, మీ ఫినాన్షియల్ సంబంధించింది, మీ ఎడ్యుకేషన్ సంబంధించింది, మీ ఫండింగ్ మొత్తం అండి. ఎవరికైనా ఎడ్యుకేషన్ గ్యాప్ ఉన్నా ఎక్స్పీరియన్స్ లెటర్స్ అవి మొత్తం అండి. సో ఎప్పుడు ఎప్పుడు వాళ్ళు ఏది అడిగితే అప్పుడు మనం చూపించాల్సిందే. సో ఇండియాలో అయితే మోస్ట్లీ చాలా తక్కువనే అడుగుతారు, ఎక్కువ అడగరు. జస్ట్ మీ పాస్పోర్ట్, మీ ఫినాన్షియల్ స్టేటస్, సో అంతేనండి. యూకే రాగానే యూకే ఇమిగ్రేషన్లో అయితే మిమ్మల్ని డాక్యుమెంట్స్తో పాటు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారండి. సో అది మీ టైంని బట్టి అండి. మీ టైం బాగుంటే ఒక 2-3 క్వశ్చన్లు అడిగి పంపించేయచ్చు. బట్ ఇక్కడ రాగానే ఫస్ట్ వాళ్ళు క్యాష్ అడుగుతారండి. ఫస్ట్ క్యాష్ డాక్యుమెంట్, మీ పాస్పోర్ట్, క్యాష్, మీ ఫినాన్షియల్ డాక్యుమెంట్. సో ఈ మోస్ట్ అండి, ఇవి ఫస్ట్ అడుగుతారు. ఇవి మొత్తం అడిగిన తర్వాత మిమ్మల్ని ఏమైనా క్వశ్చన్ చేయాలనుకుంటే క్వశ్చన్ చేస్తారండి. సో ఏంటంటే ఒకేసారి చాలామంది వస్తారు కాబట్టి మోస్ట్లీ ఎక్కువ టైం స్పెండ్ చేయరండి. మహా అయితే ఒక 5 నిమిషాలు మ్యాక్సిమం. 5 నిమిషాల్లో ఒక 2-3 క్వశ్చన్లు అడిగి మీరు చెప్పే సమాధానం బట్టండి. సో 5 నిమిషాల్లో మీరు స్పీడ్ స్పీడ్గా మీరు ఆన్సర్ చేస్తే ఏముండదండి. సో మీరు చిన్నగా చెప్తూ ఏదైనా తడబడతా, సో కొంచెం అటు ఇటు చెప్పారంటే వాళ్ళకి డౌట్ అనిపిస్తే మీరు పక్క నుంచో పెడతారండి. పక్క నుంచో పెట్టి మిగతా అందరూ అయిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. సో మీ ఆ క్వశ్చన్ మీరు సమాధానం సరిగ్గా చెప్పలేకపోతే నెక్స్ట్ ఫర్దర్గా ఉంటుందండి. సో మోస్ట్లీ మీకు ఆ ప్రాబ్లం రాకుండా సో ఏం క్వశ్చన్ అడుగుతారు ఏంటి అని చెప్పేసి నేను కొన్ని క్వశ్చన్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మీరు అవి క్వశ్చన్స్ అలా ఉంటాయండి. సో ఆన్సర్స్ మాత్రం సో చెప్పాలంటే చెప్పొచ్చు అవి, లేదంటే మీ ఓన్గా తయారు చేసుకుంటే తయారు చేసుకోండి. బట్ మీరు ఏది చేసినా సరే మీరు చెప్పే ఆన్సర్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉండాలండి. అంటే ఎక్కడో చదివినట్టు లేదంటే ఎక్కడో విన్నట్టు కాదు. సో చాలా న్యాచురల్గా ఉండాలి. సో అలాంటప్పుడే మీకు ప్రాబ్లం లేకుండా వెళ్ళిపోవచ్చు వెంటనే. వాళ్ళు ఎక్కడ ఏ డౌట్ వచ్చినా సరే కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుందండి, జాగ్రత్త తీసుకోవాల్సిందే. సో యూకే వచ్చిన తర్వాత ఇమిగ్రేషన్లో ఏం క్వశ్చన్ అడుగుతారని కొంచెం నేను ఒక కొన్ని క్వశ్చన్ తయారు చేశానండి. ఒకసారి చూద్దాం ఏంటి.
నేను అయితే కొన్ని క్వశ్చన్లు ఇలా ప్రిపేర్ చేశానండి. సో క్వశ్చన్స్ అయితే దగ్గర దగ్గర ఇలానే ఉంటాయి. సో బట్ ఆన్సర్స్ మాత్రం మీకు నచ్చినట్టు చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. నేను జస్ట్ కొంచెం రిఫరెన్స్ కింద రాశాను. సో మీరు ఏమైనా మాడిఫై చేసుకుని ఇంకా బెటర్గా చెప్పాలనుకుంటే మీ ఇష్టం అనేది చెప్పుకోవచ్చు. బట్ ఏంటంటే జస్ట్ రిఫరెన్స్ కింద అంతే. సో ఆ క్వశ్చన్స్ ఏంటో చూద్దాం ఒకసారి. So what is the purpose of your visit? UK రావడానికి మీ పర్పస్ ఏంటి? సో అలా అడగచ్చు. సో మీరు చెప్పండి, I'm the student. So student అని మీ యూనివర్సిటీ నేమ్, మీ పేరు, యూనివర్సిటీ నేమ్ చెప్పండి. So next, which course are going to study? So మీరు ఏ కోర్స్ చదవబోతున్నారు? సో అలా మీకు ఒక ఐడియా, మీ ఐడియా ఉంటుంది కదా మీ కోర్స్ ఏంటి, సో అది డ్యూరేషన్ ఎంత, 1 year 2 years, so అలా చెప్పండి. So where will you staying? So మీరు ఎక్కడ ఉండబోతున్నారు అని క్వశ్చన్. సో మీరు ఒకవేళ యూనివర్సిటీ అకామిడేషన్ బుక్ చేసుకుంటే యూనివర్సిటీ అకామిడేషన్ చెప్పండి. లేదంటే మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ మీకు ఎవరైనా తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నా ఎవరున్నా వాళ్ళ హౌస్ అడ్రస్ తీసుకోండి. సో హౌస్ అడ్రస్ పోస్ట్ కూడా చెప్పేసేయండి. Next, how you funding for studies? Me funding ఎలా అంటే I mean కొంతమంది లోన్ తీసుకోవచ్చు, కొంతమంది సెల్ఫ్ ఫండ్, లేదంటే మీ పేరెంట్స్ సపోర్ట్ చేయొచ్చు. సో అలా ఉంటుంది కదా. సో దాన్ని చెప్పండి. మోస్ట్లీ ఏంటంటే సెల్ఫ్ ఫండ్ అని చెప్పండి, లేదా either self fund or loan అని చెప్పండి. కొంతమంది లోన్ తీసుకుంటారు కదా, సో అలా చెప్పండి.
So have travel to UK before? So యూకేకి ముందు ఎప్పుడైనా వచ్చారా? సో అది మీకు తెలుసుంటుంది కదా మీరు వస్తే. సో ఇది చెప్పండి, yes visit to some purpose పెట్టండి, లేదంటే లేదని చెప్పండి. Do have any relatives in UK? So ఈ క్వశ్చన్ మోస్ట్లీ అందరూ నో అని పెడతారండి. బట్ ఇక్కడ ఏంటంటే మీరు నో అని పెట్టే ముందు మీ ఓన్ రిలేటివ్స్ అంటే మీ ఓన్ బ్రదర్ కానీ మీ ఓన్ సిస్టర్స్ కానీ, సో మీ ఇంటి పేరు దగ్గర దగ్గర ఒకటే ఉండి, అంటే మీన్ ఒకే ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ, సో ఖచ్చితంగా మీరు ఎస్ పెట్టాలండి, నో అని పెట్టకూడదు, ఎందుకంటే ఇమిగ్రేషన్ తెలిసిపోతుంది. సో మీకు మీ రిలేటివ్స్ దగ్గర ఎవరు లేరు అనుకుంటే మాత్రం నోకి వెళ్ళండి. So what are the plan after complete of your course? Me course అయిపోయిందా, మీ ప్లాన్ ఏంటి? సో మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, సో దాన్ని చెప్పండి. తిరిగి ఇండియా వెళ్ళిపోదాం అనుకుంటున్నారా, లేదా ఇక్కడే ఉండి జాబ్ చూసుకుందాం అనుకుంటున్నారా? సో అది మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా చెప్పొచ్చు. So can you show me your visa and other document? So అడగచ్చు వాళ్ళు. సో ఇవన్నీ మీరు ప్రిపేర్గా పెట్టుకోండి, మీ డాక్యుమెంట్స్ మొత్తం చెక్ లిస్ట్ మొత్తం ఉంటుంది కదా, సో ఈ మొత్తం డాక్యుమెంట్స్ పెట్టుకోండి. So why do choose university or course? So మీరు ఈ కోర్స్ని లేదా ఈ యూనివర్సిటీ ఎంచుకోవడానికి కారణం ఏంటి? సో అన్నప్పుడు మీకు ఒక ఫీల్డ్ తీసుకొని, మీరు ఒకవేళ కంప్యూటర్ సైన్స్ ఒక కోర్స్ అయితే సో కంప్యూటర్స్లో ఎన్నో ర్యాంకింగ్లో ఉంది, లేదు వేరే కోర్సులో ఎన్నో ర్యాంకింగ్లో ఉంది యూనివర్సిటీ మొత్తం మీద. సో ఒక రీసెర్చ్ గూగుల్ చేసుకుని మొత్తం ఒక మ్యాటర్ రెడీ చేసుకోండి. సో యూనివర్సిటీ ఎందుకు చేసుకుంటున్నాం, so strong reputation in the field of study, so అలా ఉంటుంది కదా. ఒకసారి గూగుల్ చేసుకుని ఆ యూనివర్సిటీ గురించి మొత్తం తెలుసుకోండి చెప్పే ముందు. So how long your course? So me course duration ఎంత చెప్పండి. మా డ్యూరేషన్ 1 year or 2 years చెప్పండి. సో ఇప్పుడు సో అండ్ సో డేట్కి స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు ఎండ్ అవుతుందని చెప్పండి, సరిపోతుంది. So have you arranged health insurance? So ఇక్కడికి వచ్చే ముందు మీరు ఇదే మన హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటామండి, ఖచ్చితంగా చేయాల్సిందే. సో ఎస్ అని చెప్పండి. So what you know about the city you will be living? So మీరు ఉండబోతున్న ఆ సిటీ గురించి మీకు ఏం తెలుసు, మీరు ఏమైనా తెలుసుకున్నారా, మీకు ఏం తెలుసు అని అడుగుతారండి. సో అలాంటప్పుడు మీకు ముందుగానే అవగాహన ఉండాలి, మీరు ఎక్కడికి వెళ్తున్నారా సిటీ మొత్తం గూగుల్ చేసి తెలుసుకోండి. ఏంటి సో అండ్ సో దాంట్లో బెస్ట్ ఏంటి, సో ట్రాన్స్పోర్ట్ ఏంటి, సో మొత్తం ఎలా ఉంటుంది మొత్తం తెలుసుకోండి, సౌకర్యాలు ఎలా ఉంటాయి అన్నీ తెలుసుకోండి. So are you aware of UK immigration rules? So immigration rules మీకు తెలిసి ఉండాలండి. తెలిసి ఉండాలంటే ఎన్ని గంటలు పని చేయొచ్చు స్టూడెంట్గా, ఒకవేళ మీరు స్టూడెంట్గా వస్తే స్టూడెంట్గా ఎటువంటి రూల్స్ ఉంటాయి మీకు, ఇవన్నీ తెలుసుకోండి. So how did you find out your course university? So me university, ఆ యూనివర్సిటీలో మీ కోర్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేశారు? సో దానికి మీరు మీ యూనివర్సిటీ మీ కోర్స్ని బట్టి ఆ యూనివర్సిటీలో I mean reputation ఎలా ఉంది, సో మా ఈ కోర్సు ఎంత కంటెంట్, ఈ కంటెంట్ ఉంది దానివల్ల, సో దానివల్ల చూస్ చేసుకున్నాను అన్నట్టు చెప్పండి. సో మొత్తం ఆ యూనివర్సిటీ గురించి తెలుసుకొని.
So have been refused visa before? యూకేకి ఎప్పుడన్నా మీకు వీసా రిఫ్యూజ్ అయితే చెప్పండి, లేదంటే నో అని చెప్పండి, ఉంటే ఎస్ అని చెప్పండి. Do have intent to work while studying? So మీరు చదువుకునే టైంలో మీకు వర్క్ చేయాలని ఉందా? సో దీనికి కూడా మోస్ట్లీ అందరూ నో అని చెప్తారండి. బట్ ఎస్ అని చెప్తే దానివల్ల ప్రాబ్లం లేదు, మీకు నెగిటివ్ ఇంపాక్ట్ ఏం పడదు. ఎందుకంటే ఇక్కడ మోస్ట్లీ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు వర్క్ చేస్తారు, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఇక్కడ వర్క్ను కూడా చాలా రెస్పాన్సిబుల్గా చూస్తారు. సో ఎవరన్నా ఎస్ పెట్టాలి, ఎస్ అని చెప్పాలనుకుంటే ఇలా చెప్పండి. యాజ్ పర్ యూకే లీగల్ ప్రకారం మీ సో ప్రకారం ఒక స్టూడెంట్కి అయితే 20 అవర్స్ ఉంటుంది కాలేజ్ టైంలో, కాలేజ్ లేకపోతే 40 అవర్స్ ఉంటుంది, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సో దాని దగ్గర మీరు చెప్పండి. Can provide proof of fund? So me bank statement, so ఈ మొత్తం కవర్ లెటర్ మొత్తం మీరు క్యారీ చేసుకోండి. So what is your plan if encounter financial difficulties while doing studies? Me studies మధ్యలో మీకు ఏదైనా పార్ట్ టైం సరిగా లేకపోయినా, సో ఫినాన్షియల్ డిఫికల్టీస్ ప్రాబ్లమ్స్ వస్తే ఏం చేస్తారు? సో అలాంటప్పుడు మీకు మన ఆపోజిట్లో మీరు ఒకటే సమయం చెప్పండి, ఫ్యామిలీ సపోర్ట్ అని చెప్పండి. ఇంకా అంతమించి ఎమర్జెన్సీ ఫండ్ ఇవన్నీ ఒకవేళ చెప్పినా సో దాని గురించి మళ్ళీ ఏమన్నా ట్రాన్సాక్షన్ అడగచ్చు. సో ఫ్యామిలీ సపోర్ట్ అని చెప్పండి, ఇప్పుడు ఎప్పుడు నీడున్న ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుందని చెప్పండి, సరిపోతుంది. So do have any dependents travelling with you? So ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో పెట్టండి. మోస్ట్లీ 2024 తర్వాత తీసేసినట్టున్నారు. సో అవి తెలుసుకుని చూసి ఆన్సర్ చేయండి. So what are accommodation arrange after your work ends, course end? So me university are me course end అయిన తర్వాత మీ అకామిడేషన్ ఏంటి? మీరు యూకే ఇక్కడే ఉండాలనుకుంటున్నారా, లేదంటే యూకే ఇండియా తిరిగి వెళ్ళిపోదాలనుకున్నారా? సో ఉంటే ఇక్కడ ఏంటి మీ ప్లాన్స్ ఏంటి ఒకటి చెప్పండి. So how did you pay your tuition fee? So me tuition fee ఎలా పే చేశారు సో ఇండియాలో ఉన్నప్పుడు? సో మీరు చెప్పండి, బ్యాంక్ ద్వారా, బ్యాంక్ ట్రాన్స్ఫర్, మీ సెల్ ఫోన్ ఉంటుంది కదా, సో బ్యాంక్ ద్వారా చెప్పేయండి, సరిపోతుంది. So what research have you done about living in UK? So యూకేలో ఉండాలనుకుంటున్నారు కదా, సో యూకే గురించి మీరు ఏం తెలుసుకున్నారు? సో అలాంటప్పుడు మీరు ఏదైనా చెప్పండి దాని గురించి. యూకే ట్రావెలింగ్ కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, సో దాని గురించి అవి చూడండి, మీకు అర్థమవుతుంది యూకే గురించి ఏమని చెప్పాలనుకున్నారు. సో ఏదైనా చెప్పచ్చు. I have research the cost of living and transportation, local culture and studies in life, a city name, and I'm also familiar in UK custom and practice. So ఇదేం చెప్పచ్చు. మీరు ఇంకా గుడిగా చెప్పాలంటే మీకు రీసెర్చ్ చేసుకున్న దాని గురించి. What will you do if your visa expire before finish your course? Me course ముందు మీ వీసా అయిపోతే మీరు ఏం చేస్తారు? సో ఇది ఏ కేసులో జరుగుతుందంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మీకు సబ్జెక్ట్ ఒకవేళ పోతే ఒకసారి మాత్రమే మీ ఫీజు కట్టకపోయినా ఛాన్సెస్ రాయడానికి, అది కూడా 20 నుంచి 49 మధ్యలో ఉంటేనే. 20 తక్కువ వస్తే మాత్రం అది కూడా ఇవ్వరు, మీరు ఖచ్చితంగా 3 lakhs వరకు పే చేసిన తర్వాత మీకు అలౌ చేస్తారు రాయడానికి. సో అలాంటి వచ్చినప్పుడు ఒకసారి ఫెయిల్ అయ్యారంటే మీరు వెంటనే ఛాన్స్ ఇవ్వరు, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైం వేరే వాళ్ళు రాసే టైంలోనే ఇస్తారు మీకు. సో అలాంటప్పుడు మీ కోర్స్ 1 year అనుకో, మీరు ఖచ్చితంగా ఆగాల్సిందే. సో అలాంటప్పుడు ఏంటంటే మీకు ఎక్స్టెన్షన్ పర్మిషన్ ఇస్తారు. సో ఎక్స్టెన్షన్ పర్మిషన్ ఎవరైతే ఉంటుందో వాళ్ళు మాత్రం వీసా ఎక్స్టెన్షన్ చేసుకోవాలి. సో అలా ఉండదు. So what is understanding of UK health care system? So మీరు హెల్త్ కేర్ సిస్టమ్ గురించి ఏం తెలుసుకున్నారు? సో వచ్చే ముందే మీకు ఏమైనా తెలుసుకుంటారు కదా, IHS గురించి, మన హెల్త్ కేర్ కట్టిన తర్వాత ఇక్కడ NHS ఉంటుందండి. సో దాని గురించి తెలుసుకోండి, సరిపోతుంది. Can tell me about your academic background? So me education గురించి చెప్పండి. సో 10th దగ్గర నుంచి చెప్పండి, 10th, inter and BTech or graduation ఉంటుంది కదా. సో అది స్పీడ్గా జస్ట్ ఒక 30 సెకండ్స్ చెప్పేయండి. So have been ever convicted of crime? So మీరు ఎప్పుడైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యారా? సో దాని గురించి చెప్పండి. మోస్ట్లీ మీ మీద మోస్ట్లీ ఉండదు, ఎవరన్నా ఉంటే చెప్పండి, ఎందుకయింది, సో దాని కండిషన్ ఏంటి చెప్పండి, ఏముండదు. What will you do if a course require additional fee funds? So ఇది ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మీ సబ్జెక్ట్ ఒకవేళ పోయిందంటే మీరు ఖచ్చితంగా పే చేయాలి. బేసిక్గా మీకు యూనివర్సిటీ ఫీజు ఒక 14 లక్షల నుంచి ఒక 17 లక్షల మధ్యలో ఉండొచ్చు, ఆ కోర్సుని బట్టి ఉండొచ్చు. సో మామూలుగా అంత ఫండ్కి మీరు రెడీ చేసుకుంటారు. బట్ ఏంటంటే మీ సబ్జెక్టులు పోయినా లేదు ఏ జరిగిన ఏంటంటే మీరు ఎక్స్ట్రా పే చేయాలి. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ క్వశ్చన్ మీకు రైజ్ అవ్వచ్చు, అడిషనల్గా ఫండింగ్ వస్తుంది. సో అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు? So obviously support, family support అని చెప్పండి, సరిపోతుంది. Do have any specific career after this graduation? So మీకు మీ కోర్స్ అయిపోయిన తర్వాత మీ కోర్స్ రిలేటెడ్గా ఏమైనా జాబ్స్ వచ్చే ఆలోచన, జాబ్స్ వచ్చే అంటే జాబ్స్ వస్తే ఎటువంటి జాబ్స్ వస్తాయి, సో దాని గురించి చెప్పండి. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ IT చదివానుకో, IT సంబంధించిన జాబ్స్, సివిల్ అంటే సివిల్. సో మీ కోర్స్ వన్స్ అయిపోయిన తర్వాత దానికి ఎటువంటి సంబంధం ఉంటాయి అవి చెప్పేయండి. So why didn't you choose a similar course in India? So ఈ క్వశ్చన్ మోస్ట్లీ అడగచ్చండి. సో ఎందుకంటే ఆ కోర్స్ ఇక్కడికి ఎందుకు వస్తున్నా, ఇండియాలో కూడా ఉంటుంది కదా, సో చదవచ్చు కదా అన్నప్పుడు. సో నేను ఇలా ప్రిపేర్ చేశాను. సో మీకు ఓకే అయితే ఓకే, లేదంటే మీరు ప్రిపేర్ చేసుకోండి దాని గురించి. సో జస్ట్ రిఫరెన్స్ కదండి. సో ఏంటంటే ఇమిగ్రేషన్లో మీ టైం బాగోకపోతే ఎక్కువ క్వశ్చన్లు పడతాయండి. సో ఎక్కువ మంది జనం ఉంటే మీ టైం బాగుంటే జస్ట్ ఒక 2-3 క్వశ్చన్స్, యూకే ఎందుకు వస్తున్నారు, మీ యూనివర్సిటీ ఏంటి, మీ క్యాజ్ లెటర్ చూపించండి, ఆ యూనివర్సిటీ ఎందుకు ఎంచుకున్నారు, so cost of living, I mean me funding letters సంబంధించి. సో ఒక 4-5 క్వశ్చన్లు అడుగుతారు మోస్ట్లీ. కాకపోతే మీ ఆ రోజు మీ టైం బాగోకపోతే మిమ్మల్ని పక్క పిలిచి కూడా అడగచ్చు. సో అందుకనే బీ ప్రిపేర్గా ఉండండి. సో అన్నీ ఎందుకంటే ఎంతవరకు వచ్చి ఏదైనా వచ్చిన ప్రాబ్లం మళ్ళీ వెనక్కి పోయి అంత ఛాన్స్ తీసుకోకుండా సో మొత్తం ప్రిపేర్ అవ్వండి, ప్రాబ్లం లేకుండా క్లియర్ చేయొచ్చు మొత్తం.
చూసారు కదండి. సో దగ్గర దగ్గర క్వశ్చన్లు అన్నీ ఇలానే ఉంటాయండి. సో మీరు కూడా ప్రిపేర్ అవ్వండి. మీకు యూకే వస్తున్నాం అని చెప్పి మీకు చాలా టైం కూడా ఉంటుంది. సో ఈ టైంలోపు మీకు ఇమిగ్రేషన్ ఏం అడగచ్చు, ఈ క్వశ్చన్తో పాటు తెలుసుకోండి. ఎందుకంటే ఏ చిన్న ప్రాబ్లం అయినా సరే మళ్ళీ మీరు వెనక్కి పోయేంత వరకు తెచ్చుకోవద్దు. ఎందుకంటే రాను రాను ఇమిగ్రేషన్ చాలా స్ట్రిక్ట్ అవుతుంది, యూకే గవర్నమెంట్ మారిన తర్వాత ఏదైతేనా సరే. సో చాలా జాగ్రత్తగా తీసుకోండి ఇక్కడ వన్స్ వచ్చిన తర్వాత. సో అంత ప్రాసెస్ సక్రమంగా అయిపోయిన తర్వాత, వన్స్ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇంక ఎలా ఉన్నా మిమ్మల్ని ఎవడు అడగరు, మీ ఎడ్యుకేషన్ మీ వీసా అయిపోయేంత వరకు.